Srikrishna. ఈరోజు కృష్ణాష్టమి ప్రసాదం కాయం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనం చేసుకునే కాయంలా కాకుండా కాస్త డిఫరెంట్గా ఉంటుంది. కృష్ణుడికి అటుకులు బెల్లం ఎంత ఇష్టమో కాయం కూడా చాలా ఇష్టమని చెప్తారు. ఈ కాయం తయారు చేయడం ఎలాగో నేర్చుకుందాం. ఈ కాయానికి ముందుగా మనం తక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు, హాఫ్ ముక్క కరక్కాయ అండి, సొంటి ఒక అంగుళం ముక్క సొంటి. మీకు క్వాంటిటీ పెంచుకునే కొద్దీ ఇవన్నీ పెంచుకోవాలన్నమాట. యాలకులు ఒక 5, సోంపు ఒక హాఫ్ స్పూను, చిటికెడు మాత్రమే వామ్ అండి. ఇవన్నీ కూడా బాగా వేసేసి మెత్తగా మిక్సీ కొట్టుకోవాలి. దంచుకున్నా పర్లేదు, ఇలా మెత్తగా మిక్సీ కొట్టుకున్న తర్వాత ఎంత పొడి అయితే ఉందో దానికి హాఫ్ బెల్లం అండి. బెల్లం కూడా వేసి ఒక పావు స్పూన్ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి నెయ్యి యాడ్ చేసుకోవాలి. తక్కువ క్వాంటిటీదిగా కాబట్టి ఒక పావు స్పూన్ నెయ్యి సరిపోతుందండి. పావు స్పూన్ నెయ్యి వేసి మెత్తగా మనం ఉండ ఎలా వస్తుందో ఆ మాదిరిగా ఉండ చేసుకోవాలి. నెయ్యి బెల్లం వేసి ఉండ చేసుకుని ఈ కాయాన్ని చింతగింజంత సైజులో పరిమాణంలో చుట్టుకుని కృష్ణుడికి నివేదన చేసుకోవచ్చు. మనం వచ్చిన పేరెంటాలకి పిల్లలకి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉండ చొప్పున తీసుకుంటే చాలా మంచిదండి. మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రసాదాలు రూపంలో మనకి ఇలా భగవంతుడు అందించాడేమో అండి. తప్పకుండా ఈ కాయని తయారు చేసి కృష్ణుడికి పెట్టి మీరు తింటారు కదా. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీకృష్ణ. Modern poet Madhuri's kitchen.